హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు స్టార్ నెక్ ఎలా కట్ చేయాలో చాలా సింపుల్ అంటే సింపుల్ మెథడ్లో మీకు ఈ వీడియోలో చూసేద్దాం. మరి చూసారు కదా, మీకు ఎలా అనిపిస్తుందో మరి చూసి చెప్పండి ఈ నెక్ ఎలా ఉందో. నిన్న ఇది వీడియో తీసాను కానీ సరిగా అది సెల్ కొంచెం సతాయించింది. చూడండి ఇది ఎలా కుట్టానో సేమ్ ఇది ఎలా ఉంటే అలా ఈరోజు ఎలా కట్ చేయాలో చాలా సింపుల్గా మీకు చూపిస్తాను. మరి చూసేద్దాం ఈ వీడియోలో. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. కొంచెం మీ వల్ల ఇంకొక 10 మందికి షేర్ అవుతుంది కదా, వాళ్ళకు కొంచెం యూజ్ అవుతుంది కదండి. ఇదో బ్లౌజ్ని అయితే ఇలా మడత పెట్టేసుకోండి. మీకు కొలత బ్లౌజ్తో ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ముందుగా అయితే బ్లౌజ్ పీస్ తీసుకుందాం. ఇదిగో ఓపెన్ ఉన్నది మనకు ఆపోజిట్లో ఉండాలి. వన్ ఫోల్డ్ చేసుకొని ఇలా క్లోజ్ ఉన్నది మన సైడ్ ఉండాలి. ముందుగా ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నా లేదో ఒకసారి అయితే చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కుట్లు లేక తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి నేనైతే ఎలా ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. మీకు ఒకవేళ టేప్ అలవాటు ఉన్న వాళ్ళకి మీకు టేప్తో కూడా ఒకసారి అయితే చెప్తాను. నేనైతే బ్లౌజ్ని అయితే ఇలా పెట్టుకోవాలి. ఎక్కడా మడతలు లేకుండా నీట్గా ఇలా హుక్స్ పట్టి కాజపట్టి ఇలా లోపలికి పెట్టుకోవాలి. చూడండి ఇలా నీట్గా పెట్టుకుంటే మనకి ఈ బ్లౌజ్ ఎలా ఉంటే అలా వాళ్ళకి ఇట్లా ఒంటికి అద్దినట్టు కుట్టేయచ్చండి. మనకి ఎలాంటి ఫిర్యాదులు రాకుండా కుట్టేసేయచ్చు. చూసారు కదా, వీళ్ళ బ్లౌజ్ ఇక్కడ దాకుంది కదా, ఒక హాఫ్ ఇంచు కుట్లు లెక్క తీసుకుందాం. మరి ఇక్కడ మనకి వాళ్ళ బ్లౌజ్ ఇక్కడ దాకుంది, ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కుట్లు లేక ఒక హాఫ్ ఇంచ్ అంతా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇటు చూడండి వీళ్ళ బ్లౌజ్ ఇక్కడ దాకుంది కదా. దీన్ని మీరు ఏం చేస్తారంటే మనం ఇక్కడ కట్ చేసుకుంటాం కదా ఒక హాఫ్ ఇంచు, మనం ఇలా పెట్టామంటే నెక్ ఇసరం వచ్చేస్తుంది ఎక్కువ. మనం కొద్దిగా కొద్దిగా ఇలా పెట్టుకోవాలి. చూడండి ఇలా కొద్దిగా నీట్గా సర్దుకొని ఇలా పెట్టుకొని ఇది ఎంత ఉంటే అంత ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. మీకు చాలా నీట్గా మూలలు అవన్నీ నీట్గా వస్తాయండి. ఇలా ఒకసారి వీడియో చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఒకసారి నాకు చెప్పాలి. చూడండి మరి వీళ్ళ బ్లౌజ్ ఇక్కడ దాకుంది కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి డాట్స్ వస్తాయి. అలాంటప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచ్ తీసుకోవాలి. కుట్లు లేకి ఒక 2 ఇంచెస్ తీసుకోవాలి. చూడండి ఇక్కడ మన చంక రౌండ్ ఇక్కడ దాకుంది. దీని బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని చూసారు కదా, ఇలా కుట్టు ఎట్లుందో అట్లా నీట్గా ఇలా రౌండ్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చాలా నీట్గా వస్తుందండి ఇలా ట్రై చేశారంటే. చూసారు కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా ఉంటే అలా మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తీసి మీకు నీట్గా చూపిస్తాను. మరి మూలలు చాలా నీట్గా వస్తాయండి మనం ఇలా ఒకసారి ట్రై చేశారంటే. మీకు ఇప్పుడు టేప్తో అలవాటు ఉన్న వాళ్ళకి ఎంత పెట్టుకున్నాలో అయితే అది కూడా చూసేద్దాం. మరి ముందుగా ఇలా లైన్ డ్రా చేసుకుందాం. అంటే ఇది ఎక్కువ నెక్కు ఎక్కువ మరీ ఇష్టం లేకుండా కొంచెం దగ్గరకండి, మీడియంలో ఉండేటట్లు. అంటే కొంచెం ఇది టేప్ అలవాటు ఉన్న వాళ్ళకని ఇలా చూపిస్తున్నాను. చూసారు కదా, మనం కొలత దాంతో ఇలా తీసుకున్నా కూడా మనకు నీట్గా వచ్చేస్తాయి. ఇది కుట్లు లేకండి. మనం సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకున్నామంటే సైడ్ జాయింట్లు కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇక్కడ డాట్ వేసుకోవడానికి చూసారు కదా. ఇప్పుడు నేను ఇక్కడ స్టార్ నెక్ ఎంత పెట్టుకున్నానో టేప్తో మీకైతే ఈరోజు చూపిస్తాను చూడండి. మరి చిన్న సైజ్ బ్లౌజ్ అండి ఇది. చూసారు కదా, 4.75 ఇంచులు తీసుకున్నాను నేను షోల్డర్ దగ్గర. నెక్కుకేమో 2 ఇంచులు తీసుకున్నాను చూడండి. ఇక్కడ వాళ్ళ కొలతను బట్టి మీకు చెప్తున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర 2 ఇంచులు తీసుకున్నాను నేను. ఇదిగో ఇక్కడ 2.75 ఇంచులు తీసుకున్నాను. తీసుకొని మీరు స్టార్ నెక్ ఇటు సైడ్ నుంచి ఎంత తీసుకోవాలంటే 2 ఇంచులు తీసుకున్నా చూడండి నేను. ఇక్కడ 1 ఇంచు తీసుకున్నామంటే మరి స్టార్ నెక్ నీట్గా కనిపించదు, అందుకని నేను 2 ఇంచులు తీసుకున్నా చూడండి. చూడండి ఇలా క్రాస్ పెట్టామంటే 3 ఇంచులు వచ్చింది నాకు. మీకు ఎవరైనా మీరు కొద్దిగా ఎక్కువ పెట్టాలన్నారనుకోండి, కొద్దిగా ఏం ఇక్కడ డౌన్ ఇట్లా పోవాలి చూడండి. మీరు కొంచెం ఇంత కొంచెం ఎక్కువ తీయాలి మాకు రౌండ్, ఇది స్టార్ నెక్ ఎక్కువ రావాలి అంటే కొద్దిగా 1 ఇంచులో 1.5 ఇంచు తీసుకోండి. ఇలా తీసుకొని చూస్తున్నారు కదా, ఇలా లైన్ డ్రా చేసుకున్నారంటే సరిపోతుంది. చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది వీళ్ళు ఎక్కువ పెట్టొద్దన్నారు, కొంచెం సింపుల్గా ఉండి చాలా నీట్గా కనిపించాలని అందుకు నేను ఇంత తీసుకున్నాను. మీరు ఇలా తీసుకున్నారంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మరి కట్ చేసుకుందామా. మరి మీరు ఈ మాత్రం పెట్టుకున్నారంటే కూడా కొద్దిగా చిన్న కొద్దిగా సన్నగా ఉంటారు కదండి, అలా చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఈ స్టార్ నెక్. మరి ఎక్కువ ఇష్టం రాకుండా రౌండ్ చాలా నీట్గా ఉంటుంది.
సేమ్ మనం ఇప్పుడు లైన్ ఎలా డ్రా చేసుకున్నామో అలా కట్ చేస్తే సరిపోతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో అయితే ఒకసారి అయితే అడగండి, నేను క్లియర్ చేస్తాను. మరి మీకు ఇదే కాకుండా ఇంకేమన్నా అవసరం అయితే కూడా మరి అడగొచ్చండి, నేనైతే మీకు క్లియర్ చేస్తాను. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ నుంచి ఇలా తీసేసుకున్నామంటే మనకి ఇక్కడ ముడతలు రాకుండా ఉంటాయి. చూసారు కదా, మీకు ఫుల్ వీడియో కావాలంటే మొత్తం బ్లౌజ్ మొత్తం కావాలంటే ఒకసారి అయితే చెప్పండి. మరి మీకు ఒక స్టిచ్చింగ్ కూడా పెట్టేస్తాను. ఇదిగో ఈ బ్లౌజ్కి పెడుతున్నానండి నేను. ఈ బ్లౌజ్కి ఇప్పుడు స్టార్ నెక్ పెట్టమన్నారు, పెట్టేస్తున్నాను. చూసారు కదా, మీకు ఇది ఎక్కడన్నా మీకు పొరపాటు అనేది లేకుండా చాలా నీట్గా వచ్చింది చూడండి స్టార్ నెక్ ఇది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది. ఇలా చిన్న సన్న పైపింగ్ వేసాను చూడండి, లోపల దారం చాలా నీట్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఇలాంటి ఫుల్ వీడియో కావాలంటే స్టిచ్చింగ్ అండ్ కటింగ్ అండ్ పెట్టమంటే ఒకవేళ అడిగితే కానీ పెట్టేస్తానని కామెంట్లో అడగండి.